కరుణాకర్ సుగ్గున అనే ఒక వెధవ కనపడుతూనే ఉంటాడండి. వాడు ఏం చేస్తుంటాడంటే, వాడికి తెలిసినోడే ఎవరో వాడికి తెలిసినోడనే పట్టుకునేది, ఫేక్ పాస్టర్ను తయారు చేసేది, వాళ్ళకి ఫోన్ చేసేది, పాస్టర్ లాగానే మాట్లాడిచ్చేది, పాస్టర్ ఫలానా పాస్టర్ ఇలా మాట్లాడుతున్నాడు, ఇలా చేస్తున్నాడు అనేది ఒక ఫేక్ న్యూస్ అనేది స్ప్రెడ్ చేస్తుంటాడు కరుణాకర్ సుగ్గున. అంత ఫేక్ వాడు. అటువంటి ఎదవకి మంచి రోజులు, గుణపాఠం చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయి. మంచి గుణపాఠం దేవుడు చెప్తాడు. అతని గురించి మా క్రైస్తవులందరూ కూడా ప్రార్థనలు చేయాలి. పెద్ద గుణపాఠమే వాడికి తెలియజేస్తాడు దేవుడు. అయితే కరుణాకర్ సుగ్గున గారు అనాలా గాడు అనాలా అర్థం కాదు. ఎందుకంటే ప్రతి పురాణం చదివిన అంటాడు, ఏమీ తెలియదు అక్కడ. సరే, మన దేవుడు మనకి నేర్పించినటువంటి పద్ధతిని బట్టి కరుణాకర్ సుగ్గున గారు లోతు కుమార్తెలు తండ్రితోనే పాపం చేశారు, ఆది కాండంలో అన్నలతో పాపం చేశారు చెల్లెళ్ళు, లోతు కుమార్తెలు తండ్రితో పాపం చేశారు, అన్నలతో పాపం చేసేది, వ్యభిచారం చేసేది, తల్లులతో వ్యభిచారం చేసేది తప్పు కదా. బైబిల్ ఇలాంటి తప్పులు చేయమని నేర్పిస్తుంది. దేవుడు బైబిల్ ఇలాంటి తప్పులు చేయమని నేర్పిస్తే దేవుడు ఎలా అవుతాడు, ఇలాంటి తప్పులు చేయకూడదు కదా అని అంటున్నాడు. నేను అంటున్నాను, దేవుడు ఇలాంటి తప్పులు చేయమని ఎవరికి చెప్పలేదని. లోతు కుమార్తెలకు చెప్పలేదు, అలాగనే అన్నలతో వ్యభిచారం చేసిన చెల్లెలకు చెప్పలేదు, తామారు వాళ్ళకు చెప్పలేదు. మీకు ఎలా నిరూపించాలంటే ఒక విషయం నేను తెలియజేస్తాను. కరుణాకర్ సుగ్గున గారికి ఏమీ తెలియదు. వారు చెప్పిన ప్రతి ఒక్కదాన్ని మనం నమ్మకూడదు గుడ్డిగా. అన్ని జనులకు ముఖ్యంగా నేను తెలియజేస్తున్నాను, క్రైస్తవంలోకి వచ్చిన అన్ని జనులకి గుడ్డిగా నమ్మి బయటికి దేవుడిని మాత్రం మరవకండి. మీ అందరికీ చేతులు ఎత్తి జోడించి మీ అందరికీ చెప్తున్నాను ఏంటంటే, లోతు కుమార్తెలు తండ్రితో పాపం చేశారు. బైబిల్ సాంప్రదాయం ఇది. బైబిల్ అంతా వ్యభిచారంతో కూడింది. బైబిల్ వ్యభిచారం చేయమని వాళ్ళ దేవుళ్ళు చెప్తారు. మన దేవుళ్ళు వ్యభిచారం చేయొద్దని మన దేవుళ్ళు చెప్తాను. దేవుడు దేవుడు, మన దేవుడు మంచి దేవుడు, ఇక బైబిల్ గ్రంథంలో దేవుడు మంచి దేవుడు కాదు అని అంటారు. నేను ఒక విషయం తెలియజేసుకోవాలని మీ అందరికీ ఆధారాలతో మీ అందరి దగ్గరికి వచ్చాను. బైబిల్ గ్రంథంలో ఆదికాండము 19వ అధ్యాయము, బైబిల్ గ్రంథంలో ఆదికాండం 19వ అధ్యాయము ఇక్కడ ఒక మాట ఉండిద్దని 19వ అధ్యాయం 30 వచనం నుండి 36 వరకు చదువుకుంటే ఏమంటున్నారంటే, ఇక్కడ లోతు సోయారులో నివసించుటకు భయపడి తన ఇద్దరు కుమార్తెలతో కూడా సోదరు నుండి సోయారు నుండి పోయి ఆ పర్వతము యందు నివసించెను.
అతడును అతని ఇద్దరి కుమార్తెలను ఒక గుహలో నివసించిరి. అట్లుండగా అక్క లోతు కుమార్తెలలో పెద్ద కుమార్తె అంటుంది తన లోతు చిన్న కుమార్తెతో. అక్క తన చెల్లితో, మన తండ్రి ముసలివాడు, సర్వలోక మర్యాద చొప్పున మనతో పోవుటకు లోకంలో ఏ పురుషుడు లేడు. మన తండ్రికి ద్రాక్షారసము త్రాగించి అతనితో శయనించి మన తండ్రి వలన సంతానము కలుగజేసుకుందుము రమ్మని చెప్పెను. ఆ రాత్రి వారు తమ తండ్రికి ద్రాక్షారసం త్రాగించి అతని త్రాగించిన తర్వాత అతని పెద్ద కుమార్తె లోపలికి వెళ్ళి తన తండ్రితో శయనించెను. కానీ ఆమె ఎప్పుడు శయనించెనో ఎప్పుడు లేచిపోయినో అతనికి తెలియలేదు. మరునాడు అక్క తన చెల్లిని చూసి, నిన్న రాత్రి నా తండ్రితో నేను శయనించి తిని, ఈ రాత్రి అతనికి ద్రాక్షారసము త్రాగించి తర్వాత నువ్వు లోపలికి వెళ్ళి అతనితో శయనించి అలాగున మన తండ్రి వలన సంతానము కలుగ చేసుకుందుమని చెప్పెను. ఆ రాత్రి అంతయు వారు తన తండ్రికి ద్రాక్షారసం త్రాగించిరి. అప్పుడు ఆ చిన్నది లేచి అతనితో శయనించి, ఆమె ఎప్పుడు శయనించినో ఎప్పుడు లేచిపోయినో అతనికి తెలియలేదు. అలాగున్న లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తన తండ్రి వలన గర్భవతులయ్యిరి. చాలా డీపుగా గమనిస్తే తప్పు ఇక్కడ లోతుది కాదు, బైబిల్లో ఉన్న దేవుడిది కాదు, ఆ యొక్క ఇద్దరు కుమార్తెలది. ఆ ఇద్దరు కుమార్తెలతో పాటు సోయార్ యొక్క దేశము, ఆ యొక్క ప్రాంతము యొక్క ఒక సాంప్రదాయం అనుకోవచ్చు మనం. ఒక విధంగా చెప్పాలంటే ఆ సోయారు దేశంలో ఆ యొక్క ప్రాంతంలో ఆ వాయ వరుస లేకుండా అన్నదమ్ములు, అన్న చెల్లెళ్ళు కానీ, అక్క తమ్ముళ్ళు కానీ, తండ్రి కూతుర్లు కానీ, ఆ తల్లి కొడుకులు కానీ వాయ వరుసలు లేకుండా విచారణ చేసేటువంటి ప్రాంతము సోయారు ప్రాంతం. ఆ ప్రాంతంలో ఆ యొక్క ఇద్దరు కుమార్తెలతో వ్యభిచరించడానికి ఏ పురుషుడు రానందున ఆ యొక్క కోరికలను తీర్చుకోవడానికి, అదేవిధంగా తన సంతానము పొందడానికి తన తండ్రిని ఉపయోగించుకున్నారు. ఎలా ఉపయోగించుకున్నారంటే మనకి బాగా తెలుసు, చాలా మందికి కూడా బాగా తెలిసిన విషయం ఏంటంటే మత్తు మందు అనగా సారాయి అంటారు, మద్యము. ఆ మద్యము తాగితే ఎవరికి కూడా మతి స్థిమితం అనేది ఉండదండి. అందుకే చాలా మంది తాగినట్టే రోడ్ల పడి పడిపోతుంటారు, కొట్ల పడి పడిపోతుంటారు, ఇది వివిధ రకాలైనటువంటి అవతారాలు ఎత్తుతుంటారు. తాగిన వెంటనే ఏదేదో పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటుంటారు కదా. ద్రాక్ష రసము ద్వారానే మద్యం అనేది తయారు చేస్తారు. మీరు హిస్టారికల్గా తెలియజేసుకోవాలనుకుంటే గూగుల్లో సెర్చ్ చేస్తే అర్థమైద్ది మద్యం ఏ విధంగా తయారు చేస్తారని అడిగితే మద్యము రెండు విధాలుగా తయారు చేస్తారు. ద్రాక్ష రసంతో తయారు చేస్తారు, బెల్లంతో తయారు చేస్తారు. అప్పట్లో ద్రాక్ష రసము కాళ్ళ క్రింద త్రొక్కి మద్యం తయారు చేసేవారు. ఇప్పుడు బెల్లంతో తయారు చేస్తుంటారు. హిస్టారికల్గా మీకు చెప్పాలి అనుకుంటే. అయితే ఆ రోజు ఆనాటి కాలంలో ద్రాక్ష రసంతో మద్యం తయారు చేసే విధానం ఉంది కాబట్టి ద్రాక్ష రసాన్ని తన తండ్రికి ఇచ్చి మన ఇద్దరము శయనించి మన తండ్రి వలన సంతానం పొందుదామని అనుకున్నారు ఇద్దరు అక్కా చెల్లెళ్ళు. అనుకున్న ఒక రాత్రి తన తండ్రికి ఒక మత్తు ద్రాక్ష రసాన్ని ఇచ్చి పెద్ద కుమార్తె శయనించింది. లోతుకు తన పెద్ద కుమార్తె ఎప్పుడు వచ్చిందో, ఎప్పుడు శయనించిందో, ఎప్పుడు బయటికి వెళ్ళిందో తెలియదు. శయనించి సంతానం పొందింది. రెండో కుమార్తె కూడా మరుసటి రోజు అతని తండ్రికి ద్రాక్షారసము మద్యాన్ని ఇచ్చి ఆమె కూడా ఒక గదిలోకి తీసుకెళ్ళి ఆమె తండ్రితో శయనించి ఎప్పుడు వెళ్ళిందో, ఎప్పుడు వచ్చిందో, ఎప్పుడు శయనించిందో కూడా తండ్రికి తెలియనటువంటి స్థితిలో ఉన్నాడు. ఎందుకంటే మద్యం కదా, మత్తు కదా తీసుకుంది. మత్తు పానీయం తీసుకున్నప్పుడు ఎవరికి ఏం అర్థం కాదు, ఎవరితో చేస్తున్నాం అర్థం కాదు, ఎవరు అని కూడా అర్థం కాదు. మద్యానికి అంత పవర్ ఉంది. ఆ విధంగా లోతు కుమార్తెలు తండ్రితో శయనించి ఆ గర్భాన్ని ధరించి సంతానాన్ని పొందారు. వారి కోరికలను తీర్చుకోవడానికి లోతుని ఉపయోగించుకున్నారు, వారి యొక్క సంతానం పొందడానికి లోతుని ఉపయోగించుకున్నారు. అంతేగాని బైబిల్లో మీరు మీ తండ్రులతో, మీ అన్నదమ్ములతో, మీ అక్క చెల్లెలతో, మీ తల్లులతో, మీ తండ్రులతో శయనించి మీ సంతానం పొందండి అని బైబిల్ దేవుడు చెప్పలేడు. ఎక్కడ చెప్పాడు? మీరు మాకు ఆధారాలు చూపించండి. బైబిల్ గ్రంథంలో ఆధారాలు చూపిస్తే మీ కాళ్ళ ముందట మేము సాగిలు పడతాం. బైబిల్ గ్రంథం వివరణ ప్రకారం యేసుక్రీస్తు వారు మీ తల్లి మీ యొక్క తండ్రితో తల్లితో శయనించండి, అన్నదమ్ములతో శయనించండి, అక్కాచెల్లెలతో శయనించండి అని చెప్పలేదు దేవుడు. ఉదాహరణ చూసుకున్నట్టయితే శారయి మోషేతో నాకు సంతానం కలగట్లేదు, మన పని మనిషిని మీరు పెళ్లి చేసుకొని ఆమెతో శయనించి కుమారులను కను అన్నప్పుడు విరుద్ధంగా దేవునికి విరుద్ధంగా చేయకూడదు అని శారాతో అబ్రహాము చెప్పాడు. అబ్రహాము చెప్పినప్పుడు ఆ దేవుడు చెయ్యొద్దనే కదా ఆజ్ఞ ఇచ్చింది, చెయ్యొద్దని చెప్పాడనే కదా అబ్రహాము శారాతో చెప్పింది. మరి ఆ విధంగా దేవుడు చేయమని మీరు ఎలా అంటున్నారు? దేవుడు పాపం ఎప్పుడు చేయమన్నాడండి? పాపాలు చెల్లించడానికి దేవుడు ఉన్నాడు. పాపానికి ప్రాయశ్చిత్తంగానే పరిహారం చెల్లించాడు. కాబట్టి ఇది లోతు కుమార్తెలు చేసినది. సోరా అది ఆ యొక్క ప్రాంతము యొక్క సాంప్రదాయము, ఆ ప్రాంతంలో విచ్చలవిడితనము, దేవుని ఎరగనటువంటి తనము చేత ఆ ప్రాంతంలో వాయవర్షం లేకుండా చేసినటువంటి ఆ చెడుతనాన్ని వీరు కూడా అలవర్చుకొని ఎవరు వీళ్ళకి దగ్గరికి రాకపోవడం వలన తండ్రితో శయనించి సంతానం పొందారు. అంతేగాని బైబిల్ దేవుడు ఎక్కడ మీ పాపాలు చేయండి మీ తండ్రులతో, మీ తమ్ములతో, మీ అన్నలతో అని చెప్పలేదు. వీళ్ళు కూడా లోతు కుమార్తెలకు కూడా చెప్పలేదు.
ఆ లోతుకు అసలు తెలియదు కూడా తెలియదు. ఎందుకంటే మద్యపానం తాగించారు కాబట్టి లోతుకు కూడా అసలు అర్థం కాలేదు. ఎలా గర్భం ధరించారు కూడా తర్వాత తెలుసుకున్నాడే కానీ ముందైతే తెలియదు. కాబట్టి ఇటువంటి కరుణాకర్ సుగ్గున అనే గజ్జి, మత గజ్జి కుక్కని మనం అందరం నిలదీయాలండి. బైబిల్లో మనకు ఆధారాలతో సహా చూపిస్తే కరుణాకర్ సుగ్గున మనం నమ్ముదాం, అన్య దేవులను దేవతలు మనం సాగిలపడి మొక్కుదాం. అంతేగాని ఆధారాలు లేకుండా ఏమి లేకుండా బైబిల్ దేవుడు పాపం చేయమన్నాడు, బైబిల్ దేవుడు పాపం చేశాడు, బైబిల్ దేవుడే లేడు, బైబిల్ అంతా కూడా పాపం అని ఎలా చెప్తారండి? పాపం చెయ్యొద్దు అని బైబిల్లో ఉంది కానీ పాపం చేయమని బైబిల్లో లేదే. పాత నిబంధనలు లేదు, కొత్త నిబంధనలు లేదు. పాపం చేయండి, పాపం చెయ్యొద్దనే ఉంది. కాబట్టి నేను ఆధారాలతో సహా చేయించానండి. మీరు అందరూ కూడా కూర్చొని చదువుకుంటారంటే ఆది కాండము 19వ అధ్యాయము 30వ వచనం నుండి 36వ వచనం వరకు క్లియర్గా అర్థవంతంగా చదివినట్లయితే అర్థమవుతుంది మనందరికీ. బైబుల్ పాపం చేయమని చెప్పలేదు, బైబిల్ దేవుడు పాపం చేయమని చెప్పలేదు, బైబిల్లో ఏ ప్రవక్త కూడా పాపం చేయమని చెప్పలేదు అని మనందరికీ కూడా అర్థమవుతుంది. అది యొక్క సోయారు దేశంలో, సోయారు ప్రాంతంలో వారి యొక్క సాంప్రదాయమే కానీ బైబిల్ సాంప్రదాయం కాదని నేను నిరూపించాను. ఈ యొక్క వీడియోని కరుణాకర్ సుగ్గున అనే మత గజ్జి కుక్కకు మీరు అందరూ షేర్ చేసి అతని పాప కళ్ళు తెరిచేలా చేస్తారని మీ అందరికీ కూడా మా చిన్న మనవి తెలియజేస్తూ మీ అందరూ ఈ యొక్క సత్యాన్ని గ్రహించాలని నాకు విజ్ఞప్తి.